హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సిద్రా ప్రాజెక్ట్ని సద్వినియోగం చేసుకుంటున్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. మన సిద్రా ప్రాజెక్ట్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే సంస్థ నుంచి వెలువడటం జరిగింది. ఆ ముఖ్యమైన అప్డేట్ కూడా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న KYCకి సంబంధించండి. KYCకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి, ఆ అప్డేట్ మనకు ఎలా ఉపయోగపడుతుంది, దాన్ని ఫ్యూచర్లో మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీ అందరికీ తెలుసు, సిద్రా ప్రాజెక్ట్ అనేది గత 2 సంవత్సరాల నుంచి క్రిప్టో మార్కెట్లో అందుబాటులో ఉందండి. చాలామంది సీనియర్లు అండ్ చాలామంది క్రిప్టో ట్రేడర్సు ఈ ప్రాజెక్టుని సద్వినియోగం చేసుకుంటున్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా క్లైమ్ టోకెన్స్ అనేది కొట్టుకుంటూ ఉన్నారు. క్లైమ్ టోకెన్స్ అనేది ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉన్నారు. అండ్ అలాగే చాలామంది సిద్రా ప్రాజెక్ట్ని వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ రిలేటివ్స్కి రెఫర్ చేసి రెఫరల్ టోకెన్స్ కూడా వాళ్ళు సంపాదించుకోవడం జరుగుతుంది. ఓకేనా? మనకి సిద్రా ప్రాజెక్ట్ అంతా చాలా బాగుందండి. అంటే డైలీ క్లైమ్ కొట్టుకుంటున్నాము అండ్ రెఫరల్ చేస్తే రెఫరల్ టోకెన్ తీసుకుంటున్నాము. KYCతో సంబంధం లేకుండా మనకి ఫ్యూచర్ పర్పస్ కోసము మనము కొన్ని సిద్రాసు SDAలు మనము సిద్ధం చేసి పెట్టుకుంటున్నాము. ఇలా సిద్రా ప్రాజెక్ట్లో అన్ని అంశాలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, మనకి అడుగు భాగంలో స్వాపింగ్ జరుగుతుంది. మీరు సిద్రా దాన్ని స్వాపింగ్ కూడా చేయొచ్చు. అండ్ అలాగే మనకి ఎక్స్టర్నల్ వ్యాలెట్ మెటామాస్క్ వ్యాలెట్ ఇచ్చారు. మెటామాస్క్ వ్యాలెట్లో కూడా మనం కాయిన్స్ ముందుగానే కొనుక్కోవటం, అమ్ముకోవటం కూడా చేసుకుంటున్నాం చాలామంది. ఇట్లా each and every point of వ్యూలో మనకి సిద్రా ప్రాజెక్టు చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అండ్ అలాగే మీరు కనుక సిద్రా ఎక్స్ అకౌంట్ కనుక మీరు గమనిస్తే, మీరు కనుక ఫాలో అవుతూ ఉంటే, సిద్రా వాళ్ళు చాలామంది స్టార్టప్స్తో, చాలా స్టార్టప్ కంపెనీస్తో టైఅప్ అవుతున్నారు. ఓకేనా? బ్యాక్గ్రౌండ్ అంటే పునాది చాలా స్ట్రాంగ్గా ఉండేలాగా ఫిక్స్ చేసుకుంటున్నారు. అండ్ చాలా దేశాల గవర్నమెంట్స్తో క్రిప్టో గురించి క్రిప్టో గురించి వాళ్ళు మెమోస్ అది ఎంఓఎం చేసుకుంటున్నారు. ఓకేనా? సో ఇవన్నీ చాలా ప్లాన్డ్గా, నెమ్మదిగా ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్లో వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా వెళ్తూ ఉన్నారు. The main ఏమంటే చాలామంది ఇప్పుడు అడుగుతున్న విషయం ఏంటంటే, ఇక్కడ చూడండి, మనము డైలీ మైన్ చేసుకునే SIDRA TOKEN కానివ్వండి, డైలీ క్లైమ్ కొడతాం కదా, ఆ SIDRA TOKEN కానివ్వండి, రెఫరల్ ద్వారా వచ్చే రెఫరల్ టోకెన్స్ కానివ్వండి, ఈ రెండిటిని మనము వ్యక్తిగతంగా అమ్ముకోవాలి అంటే మనకి KYC అనేది పూర్తయి ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఈ KYC దగ్గర చాలామంది, ఈవెన్ నాతో సహా చాలామంది మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. డాక్యుమెంట్ సబ్మిట్ అవ్వట్లేదు అండ్ ఫేస్ రికగ్నిషన్ సంబంధించిన వీడియో అవ్వట్లేదు. సో KYC అనేది చాలా సమస్యగా ఉందన్నమాట. ఇప్పుడు ఈ KYCకి సంబంధించి వాళ్ళు ఒక అద్భుతమైన అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఏంటి ఆ అప్డేటు? సో ఇప్పుడు వీళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు అంటే, ఈ సిద్రా ప్రాజెక్ట్లో చాలా కంట్రీసు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కదా, వాటన్నిటికీ కూడా సిద్రా క్లబ్స్ అని ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి, చెప్తే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, sidraclubs.com అని ఉంది కదా. ఈ sidraclubs.com అని అంటే ఏంటంటే, KYCని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను sidraclub.comలో అప్లై చేసుకుంటే మన భారతదేశంలో, మన తెలుగు రాష్ట్రంలో నేను కనుక ఈ sidraclubs.comలో అప్లై చేసుకుంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరన్నా సిద్రా ప్రాజెక్ట్లో KYC submit చేస్తే దాన్ని అప్రూవల్ చేసే ఫెసిలిటీ అనేది నాకు వస్తుందన్నమాట. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇలాగే వివిధ దేశాల్లో అక్కడ సభ్యులు KYC submit చేసినప్పుడు వాటిని అప్రూవ్ చేసే ఫెసిలిటీ కొంతమందికి ఇస్తారన్నమాట. అది ఈ సిద్రా క్లబ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? సో ఇప్పుడు దీనికి ఈ సిద్రా క్లబ్స్లో మనము అప్లై చేసుకోవాలంటే మనకి ఏముండాలి? ఒక ఫర్మ్ ఉండాలి. ఒక ఫర్మ్ ఉండాలి. మీ పేరు పైన కనుక ఏదైనా ఫర్మ్ ఉంటే మీరు ఈ sidraclubs.comలో ఎంటర్ అయిపోయి మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. సబ్మిట్ చేస్తే దాన్ని వాళ్ళు బ్యాక్ ఎండ్లో వెరిఫై చేసి వాళ్ళు కనుక అప్రూవల్ చేశారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అప్రూవ్ అయింది అనుకోండి మీ అప్లికేషను, then మీకు KYCని యాక్సెప్ట్ అంటే ఇప్పుడు ఎవరైనా సభ్యుడు KYC సబ్మిట్ చేశారనుకో మన తెలుగు రాష్ట్రాల్లో, దాన్ని అప్రూవ్ చేసే ఫెసిలిటీ అనేది మీకు రావటం జరుగుతుంది. ఓకేనా? మీరు జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఇప్పుడు సిద్రా దాని దగ్గరికి వెళ్ళారనుకోండి, వెళ్తే డైరెక్ట్గా మీకు ఇంకోండి సిద్రా గ్లోబల్ ఎక్స్పాన్షన్స్ డైరెక్ట్గా మీకు మనది కనెక్ట్ అయిపోతుంది. ఓకేనా? కనెక్ట్ అయిపోతున్నప్పుడు మీకు అక్కడ లోపల చూపిస్తుంది చూడండి. ఇంకోండి, Submit new KYB application. KYB అంటే నేను చెప్పాను కదా, KYCని యాక్సెప్ట్ చేసే అప్లికేషన్ అన్నమాట. ఇంకోండి, KYB is only for legitimate businesses with valid documentation. అంటే ఎవరికైతే ఒక ఫర్మ్ ఉండి అది మొత్తము లీగల్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉంటాయో వాళ్ళు మాత్రమే ఈ KYB అప్లికేషన్ని మీరు సబ్మిట్ చేయొచ్చు అనమాట. దాన్ని వెరిఫై చేసి వాళ్ళు దానికి అప్రూవల్ ఇస్తారు. ఇప్పుడు ఈ సబ్మిట్ న్యూ KYB application ఉందనుకోండి, ఓకేనా, అక్కడ వాళ్ళు అడిగే ప్రతి ఒక్క సమాచారాన్ని మీరు పొందుపరచాల్సి ఉంటుంది. ఓకేనా? పొందుపరిచి అది బ్యాక్ ఎండ్లో వాళ్ళ దగ్గరికి వెళ్తుంది కాబట్టి వెళ్ళినప్పుడు వాళ్ళు దాన్ని వెరిఫై చేసి మీకు అప్లికబుల్ అయితే మనకి అప్రూవల్ ఇస్తారన్నమాట. ఓకేనా? సో కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు ట్రై చేయొచ్చు. Already one of our senior మన తెలుగు రాష్ట్రాల్లో ఒక సీనియర్ దీనికి అప్లై చేశారు. ఓకేనా? సో మీకు ఆల్రెడీ అన్ని డాక్యుమెంట్స్ ఉండి మీరు కనుక ఎవరైనా అప్లై చేయాలనుకుంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దాన్ని వారు అప్రూవల్ ఇచ్చి మీకు కనుక అన్నీ ప్రాపర్గా ఉంటే వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. ఓకేనా? KYCకి సంబంధించి ఇది ముఖ్యమైన అప్డేటు. ఇది అందరికీ మనందరికీ గుడ్ న్యూస్ అనమాట. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.